Welcome to our channel. రీసెంట్గా మనకు టీఎస్పీఎస్సీ డిఏఓ ఎగ్జామ్ జరిగింది కదా. నెక్స్ట్ మనకి ఎగ్జామ్ అనేది జూన్ 30కి ఉంది. కాబట్టి మనకు పేపర్ 2లో ఉన్న మ్యాథ్స్ సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ నేను టాపిక్ వైజ్గా డివైడ్ చేసి మీకు నేను క్వశ్చన్స్ అనేది సొల్యూషన్ అని ఇస్తాను. సో మీకు అన్ని జంబ్లింగ్గా చెప్పడం వల్ల మీకు ఏ క్వశ్చన్ ఏ చాప్టర్ నుంచి వచ్చింది అనేది మీకు తెలుసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి నేను సెపరేట్ సెపరేట్గా ఏ టాపిక్కి ఆ టాపిక్లో వచ్చిన ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి దాని సొల్యూషన్ అనేది నేను ఈ వీడియోస్ రూపంలో చేస్తున్నాను. ఇది ఒక సిరీస్ చేస్తున్నాను. ప్రజెంట్ నేను ఈ వీడియోలో సమితుల మీద ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనే సొల్యూషన్ మీకు చెప్తాను. ఈ యొక్క క్వశ్చన్ చూడండి ఫస్ట్. ఈ క్రింది వాక్యాలలో సరి అయినవి ఏవి? ఏ, ఒక సమితిలో ఎలాంటి మూలకాలు లేకుంటే అటువంటి సమితిని శూన్య సమితి అంటారు. ఇది కరెక్టే. ఎందుకంటే మనకు ఒక సమితిలో ఎలాంటి మూలకాలు లేకుంటే దాన్ని మనం శూన్య సమితి అని చెప్పి పిలవడం జరుగుతుంది కాబట్టి ఇది కరెక్ట్. శూన్య సమితి ప్రతి సమితికి ఉపసమితి, కరెక్టే. శూన్య సమితి అనేది ప్రతి సమితి కూడా ఉపసమితి అనేది అవడం జరుగుతుంది కాబట్టి ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ వచ్చేసి మనకు రెండు సమితులు సమానం కావాలంటే అవి ఒకే కార్డినల్ సంఖ్యను కలిగి ఉండాలి. సో ఇది రాంగ్. ఎందుకంటే మనకి ఇక్కడ కార్డినల్ సంఖ్య అంటే ఏంటి మీనింగ్? సో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కార్డినల్ సంఖ్య అంటే తెలవాలి. సో మనకు కార్డినల్ సంఖ్య అంటే మనం ఒక సమితిని తీసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ 1 2 3 ఈ యొక్క సమితి నేను తీసుకుంటున్నాను. ఈ యొక్క సమితి యొక్క కార్డినల్ సంఖ్య అంటే ఈ సమితిలో ఎన్ని మూలకాలు అయితే ఉన్నాయో ఈ మూలకాల యొక్క నెంబర్ని మనం కార్డినల్ సంఖ్య అంటాం. అంటే మనకి ఇక్కడ 3 అంకెలు ఉన్నాయి, అంటే 3 మూలకాలు ఉన్నాయి. సో ఇక్కడ 3 మూలకాలని మనం ఒక కార్డినల్ సంఖ్య అనేది 3 అవుతుంది. ఓకే, సో మనకి ఇక్కడ ఏమన్నాడు, రెండు సమితులు సమానం కావాలంటే అవి ఒకే కార్డినల్ సంఖ్యను కలిగి ఉండాలని చెప్పిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు రెండు సమితులు అనేది సమానం ఎప్పుడైతాయి అంటే ఈ మనకు ఇందులో ఉన్న మూలకాలు ఇంకా వేరే ఒక సమితిలో ఉన్న మూలకాలు అనేవి సమానంగా ఉన్నప్పుడు మాత్రమే, అంటే అందులో ఉండే ప్రతి ఒక్క మూలకం కూడా అన్ని సమానంగా ఉంటే అప్పుడు అది మనకు సమానమైన ఆ సమితి అనేది సమానం అవడం జరుగుతుంది. అంతేగాని మనకు కార్డినల్ సంఖ్య అంటే ఇందులో ఉన్న నెంబర్స్ మనకి ఇందులో 3 ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంకొకటి తీసుకుంటామండి, ఇక్కడ 4 5 6 ఉన్న ఒక సమితిని తీసుకున్నాం. అప్పుడు ఇందులో కూడా కార్డినల్ సంఖ్య 3నే, ఇందులో కూడా 3నే. అంతేగాని అలా అని చెప్పి ఈ రెండు సమితులు సేమ్ కావు, ఎందుకంటే ఇందులో ఉన్న మూలకాలు వేరు, ఇందులో ఉన్న మూలకాలు వేరు కాబట్టి సో సమానం కాదు. కాబట్టి మనకు సెకండ్ సి అనేది రాంగ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ మనకు రెండు వియుక్త సమితుల ఛేదనం శూన్య సమితి అవుతుంది. ఛేదనం అంటే ఇక్కడ మనకు ఇంటర్సెక్షన్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వియుక్త సమితులు అంటే తెలవాలి. ఇక్కడ వియుక్త సమితులు అంటే మనకు రెండు డిఫరెంట్ మూలకాలు ఉన్న రెండు సమితులు అనమాట. ఇంతకుముందు చెప్పాను కదా, ఇప్పుడు ఇది ఒక ఏ సమితి అనుకున్నాం అనుకోండి, ఏ సమితి అనేది 1 2 3 ఉంది. ఇంకోటి బి అనేది 4 5 6 ఉంది. సో మనకు అప్పుడు ఇందులో ఉన్న మూలకాలు డిఫరెంట్గా ఉన్నాయి, ఇందులో ఉన్న మూలకాలు డిఫరెంట్గా ఉన్నాయి. కాబట్టి ఇలా రెండు డిఫరెంట్గా ఉన్న సమితులను మనం వియుక్త సమితులు అంటాం. వీటి యొక్క ఛేదనం అనేది మనకు ఎప్పుడు కూడా శూన్య సమితి అనేది వస్తుంది. ఎందుకంటే ఇంటర్సెక్షన్ చేసినప్పుడు ఇందులో ఉమ్మడి మూలకాలు ఉండవు కాబట్టి మనకు శూన్య సమితి వస్తుంది. కాబట్టి ఇది కూడా కరెక్టే. సో మనకు సి ఒకటి రాంగ్, అంటే ఏబిడి ఉన్న ఆప్షన్ ఏది? Fourth option. Okay, next question చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఇది. సో మనకు A such X such that X అనున్నది 5 యొక్క కారణాంకం, B is equal to X such that X అనున్నది 25 యొక్క కారణాంకం మరియు C is equal to X such that X అనున్నది 125 యొక్క కారణాంకం. ఈ క్రింది వాటిలో సరి అయినది ఏది? మనకి ఇక్కడ కింద ఆప్షన్ ఇచ్చాడు చూడండి, B subset A, B subset C, C subset B, C subset A. So first of all మనకి ఇక్కడ subset అంటే ఏంటో తెలవాలి. ఇక్కడ subset అంటే మనకు దాని యొక్క ఉపసమితి అని మీనింగ్. సో మన subset ని మనం తెలుగులో ఉపసమితి అని చెప్పి పిలవడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇక్కడ ఇచ్చింది కదా, ఫస్ట్ ఏ చూడండి. ఏలో మనకి ఏం చెప్పారు? 5 యొక్క కారణాంకం అని చెప్పాడు. అంటే ఈ యొక్క సమితి అనేది 5 యొక్క కారణాంకమై ఉంటుంది. సో మనకు 5 యొక్క కారణాంకాలు ఏముంటాయి? 5 యొక్క కారణాంకాలు అనేది ఓన్లీ మనకు 1, 5 మాత్రమే 5 యొక్క కారణాంకాలు ఉంటాయి. ఓకే, కారణాంకం అంటే తెలుసు కదండి. కారణాంకం అంటే మనకు ఏదైనా ఒక అంకెనని ఏదైతే దాన్ని భాగిస్తుందో సో దాన్ని మనం దాని యొక్క కారణాంకం అంటాం. అంటే ఎగ్జాక్ట్గా భాగించాలి. అట్లా ఎగ్జాక్ట్గా భాగించిన దాన్ని మనం దాని యొక్క కారణాంకం అంటాం. సో మనం 5ని 1, 5 మాత్రమే దాన్ని భాగిస్తుంది కాబట్టి దాని యొక్క కారణాంకం 1, 5. సో దీన్ని మనం సమితిగా రాసినప్పుడు 1, 5. నెక్స్ట్ బి అనేది 25 యొక్క కారణాంకం. 25 యొక్క కారణాంకాలు ఏముంటాయి? 1, 5, 25. ఓకే, నెక్స్ట్ మనకు 125 యొక్క కారణాంకాలు ఏముంటాయి? 1, 5, 25, 125. ఓకే, సో ఇక్కడ మనకి ఏం అడిగిండు? ఫస్ట్ ఆప్షన్ ఏమి ఇచ్చాడు? బి subset ఏ. అంటే దాని మీనింగ్ ఏంది? బి అనేది ఏ యొక్క ఉపసమితి, అంటే బిలో ఉన్న మూలకాలన్నీ ఏలో ఉన్నాయని మీనింగ్. అలా ఉందా? బిలో ఉన్న మూలకాలన్నీ ఏలో ఉన్నాయా? లేవు. ఎందుకంటే మనకు ఏలో ఓన్లీ 1, 5 ఉంది, కానీ బిలో ఏమున్నాయి? 25 అనేది ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇది కాదు. Okay, next B subset C అంటే బిలో ఉన్న మూలకాలన్నీ సిలో ఉండాలి. సో బిలో ఉన్న మూలకాలన్నీ సిలో ఉన్నాయా అంటే ఉన్నాయి, అంతే కదా. 1 5 25, ఇందులో కూడా 1 5 25 ఉంది. సో ఇది కరెక్ట్. ఓకే, మన నెక్స్ట్ ఆప్షన్ చూడాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ చూడాలనుకుంటే మీరు నేను చెప్పిన దాన్ని బట్టి చేయండి, మీకు కూడా వచ్చేస్తుంది. సో మనకి ఇక్కడ సి subset బి అంటే సిలో ఉన్న మూలకాలన్నీ బిలో ఉండాలి, ఉన్నాయా?
set A అంటే సిలో ఉన్న మూలకాలను ఏలో ఉండాలి, కానీ ఇందులో ఉన్నాయంటే లేదు. సో ఇది కూడా కాదు, అర్థమైంది కదా. సో మన ఒక ఆప్షన్ అనేది సెకండ్ వన్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఇది. ఇక్కడ మనకు x is equal to x such that x అని ఉన్నది 3 యొక్క గుణిజం మరియు x less than 120, y is equal to x such that x అనున్నది 8 యొక్క గుణిజం మరియు x less than 200 అయితే n of x plus n of y is equal to ఎంత? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ క్వశ్చన్ చూడగానే మీకు ఫస్ట్ మీకు తెలవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎన్ ఆఫ్ ఎక్స్ అంటే ఏంటి అనే విషయం మీకు తెలవాలి. మీకు ఎన్ ఆఫ్ ఎక్స్ అంటే ఏంటో మీనింగ్ తెలవకపోతే మీరు ఈ ప్రాబ్లం చేయడానికి అసలు వీలు కాదన్నట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎన్ ఆఫ్ ఎక్స్ అంటే దాని మీనింగ్ ఏంటంటే కార్డినల్ సంఖ్య. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా కార్డినల్ సంఖ్య. సో మనం కార్డినల్ సంఖ్యని మనం ఎన్ ఆఫ్ ఇట్లా మనం సూచిస్తాం, ఎన్ ఆఫ్ అని చెప్పి సూచించడం జరుగుతుంది. సో మన కార్డినల్ సంఖ్య అంటే ఇంతకుముందే మనం నేర్చుకున్నాం కదా. సో ఏదైనా ఒక సమితిలో ఎన్ని మూలకాలు ఉంటాయని సూచించేదే కార్డినల్ సంఖ్య. సో మనకు ఆ కార్డినల్ సంఖ్య మనం కనుక్కోమని చెప్పి మనం క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. అయితే మనకు ఫస్ట్ ఏం చెప్పారు, ఫస్ట్ సమితి ఎక్స్ సమితిలో ఎక్స్ అనేది ఎక్స్ ఏంటంటే 3 యొక్క గుణిజాలు ఎక్కడి వరకు, 120 కంటే తక్కువ ఉన్న 3 యొక్క గుణిజాలు. మనకు 120 కంటే 3 యొక్క గుణిజాలు ఎన్ని ఉంటాయో తెలవాలి. సో అప్పుడు మనం ఏం చేస్తాం, డైరెక్ట్గా 120/3 వేసినాం అనుకో, మనకేమొస్తుంది, 3 4 12 అంటే 40. అంటే మనకు 120 వరకు 40 ఉంటాయి, 3 యొక్క గుణిజాలు అనేవి 40 ఉంటాయి. మనకు అడిగింది ఏంటిది, 120 కంటే తక్కువ ఉండాలి. 120 కంటే తక్కువ ఉండాలంటే మనకు ఒక 3 అనేది తీసేయాలి. ఒక 3 తీసేస్తే ఏమవుతుంది, 39 అవుతాయి. ఓకే, 39 అనేది అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకు చూడండి సెకండ్ ఏం చెప్పారు, 8 యొక్క గుణిజం అని చెప్పిండు. ఎక్కడి వరకు, 200 వరకు. అప్పుడు మనం ఏం చేయాలి, 200/8 చేయాలి. 8 చేస్తే మనకు 8 25 200 అవుతుంది. సో మనకు ఏమడిగింది, 200 కంటే తక్కువ ఉండాలని చెప్పారు. 200 కంటే తక్కువ ఉండాలంటే ఒక 8 తీసేయాలి. ఒక 8 తీసేస్తే ఏమవుతుంది, 24 వస్తుంది. సో 24 39 24 కూడితే ఎంత అవుతుంది, 63. సో ఎన్నో ఆప్షన్ ఇది మనకు, థర్డ్ ఆప్షన్. ఓకే, అర్థమైంది కదండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మనకు మీరు ఈ లైక్స్ చేయడం వల్ల కొంచెం మాకు బూస్ట్ అనేది వస్తుంది. సో నెక్స్ట్ నేను వీడియోస్ కూడా చేయడానికి వీలవుతుంది కాబట్టి తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ మనకు 60 మంది విద్యార్థులతో కూడిన తరగతిలో 30 మంది విద్యార్థులు ఏ వార్తాపత్రికను చదువుతారు, 30 మంది విద్యార్థులు బి వార్తాపత్రికను చదువుతారు మరియు 5 మంది విద్యార్థులు ఏ వార్తాపత్రికను చదవరు. అయితే ఏ మరియు బి రెండు వార్తాపత్రికలను చదివే విద్యార్థుల సంఖ్య. సో మనకు ఇలాంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు వెన్ చిత్రాలు ఉపయోగించి మనం చేయాల్సి ఉంటుంది. సో మనకు ఎప్పుడైనా సరే వెన్ చిత్రాలు చేసేటప్పుడు ఉమ్మడిగా ఉన్నదాన్ని మనం ముందుగా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకేం చెప్పారు, 60 మంది విద్యార్థులతో కూడిన ఒక తరగతిలో అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు రెండు ఎలిమెంట్స్ ఇక్కడ డిస్కస్ చేశారు, ఒకటి ఏ ఇంకోటి బి. సో కాబట్టి మనకు ఇక్కడ వెన్ చిత్రాలు ఎన్ని వస్తాయి అనేది ఐడియా ఫస్ట్ రావాలి. ఇక్కడ ఏ బి అని రెండే చెప్పారు కాబట్టి రెండు వెన్ చిత్రాలు అనేవి వస్తాయి. ఓకే, ఇది ఏ అనుకుందాం, ఇది బి అనుకుందాం. నెక్స్ట్ మనకేం చెప్పారు, 60 మంది విద్యార్థులతో కూడిన అంటే మొత్తం టోటల్ వచ్చేసి 60 మంది ఉన్నారు. దాంట్లో 30 మంది విద్యార్థులు ఏం చేస్తున్నారు, ఏ యొక్క వార్తాపత్రికను చదువుతారు. ఓకే, 35 మంది విద్యార్థులు బి వార్తాపత్రికను చదువుతారు. మనకు 5 మంది విద్యార్థులు మాత్రం ఏ వార్తాపత్రికను చదవట్లేరు. సో మనకి ఇక్కడ ఉమ్మడిగా ఇచ్చింది ఏంటిది, చదవని వాళ్ళ గురించి ఇచ్చిండు. కాబట్టి మనం చదవని వాళ్ళని దాన్ని ఉపయోగించుకొని వెన్ చిత్రం గీయాలి. అంటే వెన్ చిత్రం అనేది చదవని వాళ్ళని గీయాలి. అంటే మనకు 5 మెంబర్స్ రెండు చదవని కాబట్టి ఇంటర్సెక్షన్లో ఉమ్మడిగా ఉన్నదాన్ని 5 తీసుకుంటాం. నెక్స్ట్ మనకు ఇప్పుడు ఏలో చదవని వాళ్ళు ఎంతమంది తెలవాలి. అలాంటప్పుడు మనకేం తెలుసు, ఏ 30 మంది చదువుతారని తెలుసు. ఎంతమందిలా, 60 మందిలా. 60 మందిలో 30 మంది చదువుతారంటే ఇంకా మిగిలిన 30 మంది చదవరని అర్థం కదా. సో మనకు అప్పుడు ఏ అనేది మొత్తం టోటల్ ఎంత ఉండాలి, 30 ఉండాలి. ఆల్రెడీ ఉమ్మడిగా 5 పోయింది కాబట్టి ఇక్కడ మనకు 30 నుంచి 5 తీసేస్తే ఏమవుతుంది, 25 అవుతుంది. సో ఇది మిగిలిన పార్ట్ 25 అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బి వార్తాపత్రిక ఎంతమంది చదువుతారు, 35 మంది చదువుతారు. మనకు చదవని వాళ్ళు కావాలంటే ఏం చేయాలి, 60 నుంచి తీసేయాలి. తీసేస్తే ఏమవుతుంది, 25 అవుతుంది. 25లో ఆల్రెడీ ఉమ్మడిగా 5 ఉంది కాబట్టి మనకు 20 అనేది రిమైనింగ్ అవుతుంది. సో ఇప్పుడు టోటల్ అన్నీ కూడా అండి, అన్నీ కూడా ఇక్కడ 25 ఉంది, ఇక్కడ 20 ఉంది, ఇక్కడ 5 ఉంది, మొత్తం ఎంత, 50. 50 ఏంటిది, 50 అనేది ఈ రెండు వార్తాపత్రికలు చదవని వాళ్ళు. ఓకే, మనకు చదివే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, 60 మంది ఉన్నారు. సో ఈ 60 మందుల నుంచి మనం చదవని వాళ్ళని తీసేసినాం అనుకో, చదివే వాళ్ళు వస్తారు కదా. సో 60 is minus 50, 60 నుంచి 50 తీసేస్తే 10 వస్తుంది. రెండు వార్తాపత్రికలు చదివేటోళ్ళు ఎంతమంది ఉన్నారు, 10 మంది ఉన్నారు. ఈ ఆప్షన్ మన ఎన్నో ఆప్షన్, అది ఆప్షన్ 1 అనేది correct answer, option 1. Okay, next question చూద్దాం.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఇక్కడ. సో కింద వాటిని జతపరచండి. సో ఫస్ట్ మనకి ఏమేమి ఇచ్చారు? ఎక్స్ అనేది సహజ సంఖ్య మరియు ఎక్స్ లెస్ దెన్ 10 మరియు Q is equal to x such that x అనేది సరి సహజ సంఖ్య అయినా పి ఇంటర్సెక్షన్ క్యూ అడిగారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సహజ సంఖ్యలు అంటే తెలుసు కదా, 1 నుంచి ఇన్ఫినిటీ వరకు ఉండేటే మనం సహజ సంఖ్యలు అని చెప్పి పిలవడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఏమన్నారు, సహజ సంఖ్య అయి ఉండాలి, అది కూడా 10 లోపు ఉండాలి. అంటే దాని మీనింగ్ ఏంది, 1 నుంచి 9 వరకు ఉన్న మూలకాలన్నీ కూడా ఆ సమితిలో ఉంటాయి. నెక్స్ట్ ఏమన్నారు, క్యూ అనేది సరి సహజ సంఖ్య అన్నారు, అంటే సరి సహజ సంఖ్య. సో ఇక్కడ మనకు కావాల్సింది ఇంటర్సెక్షన్. ఇంటర్సెక్షన్ అంటే దాని మీనింగ్ ఏంది, ఉమ్మడిగా ఉన్న మూలకాలను మనం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకు ఫస్ట్ దాంట్లో వాడు 10 లోపు ఉన్న సహజ సంఖ్యలు అని చెప్పాడు కాబట్టి మనకి ఇంటర్సెక్షన్లు ఎప్పుడైనా సరే ఏ సమితిలో అయితే తక్కువ మూలకాలు ఉంటాయో అది హైయెస్ట్, అంటే హైయెస్ట్ గరిష్టంగా ఉమ్మడి మూలకాలు ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ ఎక్స్ లెస్ దెన్ 10 అని చెప్పారు కదా, అంటే 1 నుంచి 9 వరకు పీలో మూలకాలు ఉన్నప్పుడు మనం ఓన్లీ ఆ 9 మూలకాలని మనం కంపేర్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకు సెకండ్ దాంట్లో ఏం చెప్పారు, సరి సహజ సంఖ్య అని చెప్పిండు, కానీ ఎక్కడ వరకు అనేది మనకు చెప్పలేదు. సో మనకు ఇంటర్సెక్షన్ అని చెప్పిండు కాబట్టి ఆ ఇంటర్సెక్షన్లో మనకు ఏ యొక్క సమితిలో మూలకాలు తక్కువగా ఉంటాయో అదే మనకు గరిష్టంగా ఉమ్మడి మూలకాలు ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ ఏం తీసుకుంటాం, మనకు కావాల్సిన సరి సంఖ్యలు 1 నుంచి 9 వరకు ఎన్ని సరి సంఖ్యలు ఉంటాయి? సో మనకు తెలుసు కదా, 1 నుంచి 10 వరకు మనకు 5 సరి సంఖ్యలు అనేది ఉండడం జరుగుతుంది. సో మనం ఎట్లాగో మనం 10వ తీసేసినాం కాబట్టి ఇంకా మిగిలిన ఎన్ని ఉంటాయి, మిగిలిన మనకు 4 ఉంటాయి. సో ఓకే, మనకు సరి సంఖ్యలు ఉండాలి 2 నుంచి 2 సరి సంఖ్యలు. ఇక్కడ మనకేంటి 2 4 6 ఓకే 8. ఇక్కడ ఈ సమితి ఉన్నదాన్ని మనం ఇక్కడ అదొక ఆన్సర్ అవుతుంది. సో అలాంటి ఆప్షన్ ఎక్కడ ఉంది చూడండి, 2 4 6 8 ఉండాలి. 2 4 6 8, 2 4 6 8 ఉన్న ఆప్షన్ ఫోర్త్ ఆప్షన్ చూడండి ఒకసారి చూడండి, ఫోర్త్ ఆప్షన్ చూడండి, ఫోర్త్ ఆప్షన్ చూడండి, 2 4 fourth option, sorry fourth option చూడండి, 2 4 6 8. ఓకే సరిపోయింది కదా. ఏ అనేది ఫోర్త్ ఉండాలి. ఏ అండ్ ఫోర్త్ ఉన్న ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయి ఒకసారి చూడండి. ఏ ఫోర్త్ ఉన్న ఆప్షన్స్ 2 ఉన్నాయి ఇక్కడ మనకు. సో ఇదొకటి ఇదొకటి, మనం ఫస్ట్ రెండు ఎలిమినేట్ చేసేయచ్చు. సో మనకి ఇందులో సేమ్ ఉన్నది ఏముంది, B3 ఉంది, ఇక్కడ B3 ఉంది. సో మనం అప్పుడు ఇట్లా సేమ్ ఉన్నాయి చేయకూడదు, మనకు టైం సేవ్ చేసుకోవాలంటే వీటిని మనం స్కిప్ చేసేసినాం అనుకో, నెక్స్ట్ సి చూస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. సి ఏంటిది మనకు, ఎక్స్ అనున్నది 24 యొక్క కారణాంకం అయినా ఆర్ ఎస్ is equal to ఇక్కడ ఏమన్నారు, ఎక్స్ అనున్నది 24 కారణాంకం అయితే ఆర్ అనేది ఏంటిదని చెప్పి, అంటే దాంట్లో ఉండే మూలకాలు ఏంటి అని చెప్పి అడగడం జరిగింది. సో మన ఆ 24 కారణాంకాలు ఏముంటాయి? 1 1 24 కారణాంకం, 2 కూడా 24 కారణాంకం, నెక్స్ట్ మనకు 3 కూడా అవుతుంది. 24 కారణాంకాలు మనకు తెలుసు కదా, 1 2 1 2 3 కూడా 24 కారణం 3 అవుతుంది. 4 6 24 4 అవుతుంది. నెక్స్ట్ 6 అవుతుంది. 1 2 3 4 6, నెక్స్ట్ వచ్చేసి 3 8 24 8. సో మనకి ఇక్కడ 1 2 3 4 6 8 12 20 24. సో ఆప్షన్ ఎక్కడుంది చూడండి, ఆప్షన్ ఎక్కడుంది, ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఫస్ట్ ఆప్షన్ చూడండి. ఫస్ట్ ఆప్షన్లో 1 2 3 4 6 8 12 20 24. ఓ సారీ 20 లేదు, మనకు 20 ఉండదు, 20 కాదు, ఇది కాదు, 1 కాదు, 1 కాదంటే నెక్స్ట్ ఏంటిది, ఫిఫ్త్ వన్ చూడండి, ఫిఫ్త్ వన్ చూడండి, 1 2 3 4 6 8 12 24. సో ఇది కరెక్ట్. అంటే మనకు ఏముండాలి, సి అనేది ఫిఫ్త్ ఉండాలి. సి అనేది ఫిఫ్త్ ఆప్షన్ ఏముంది, fourth one. Okay, fourth option అనేది రైట్ ఆన్సర్. సో మనకు ఇక ఇది నెక్స్ట్ మనకు మిగతా ఒకవేళ మనకు సింపుల్గా చూడాలంటే డి కూడా మనకు చాలా సింపుల్గా ఉంది. ఇక్కడ ఏమి ఇచ్చారు, ఎస్ ఇచ్చారు, ఎస్లో ఒక మూలకాలు ఇచ్చారు. ఇక్కడ యూనియన్ అంటే మనకు తెలుసు కదా, యూనియన్ అంటే ఇందులో ఉన్న మూలకాలు ఇందులో ఉన్న మూలకాలు ఉమ్మడి మూలకాలు ఒకసారి తీసుకొని మిగతా అన్నీ కూడా అన్ని మూలకాలు తీసుకోవాలి. సో అది చూసుకున్న మనకు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక తరగతిలో 22 మంది విద్యార్థులు క్రికెట్ ఆడడానికి ఆసక్తి కలిగి ఉన్నారు. 36 మంది విద్యార్థులు క్యారమ్స్ ఆడడానికి ఆసక్తి కలిగి ఉన్నారు. మరియు రెండు ఆటలు వేరువేరు సమయాల్లో నిర్వహిస్తారు. 8 మంది విద్యార్థులు ఈ రెండు ఆటలు ఆడడానికి ఆసక్తి కలిగి ఉన్నారు. అయినా క్రికెట్ ఆడడానికి లేదా క్యారమ్స్ ఆడడానికి ఆసక్తి కలిగిన విద్యార్థుల సంఖ్య. ఓకే, సో మనకి ఇక్కడ చూడండి ఏమన్నారు, ఫస్ట్ 22 మంది విద్యార్థులు క్రికెట్ ఆడడానికి ఆసక్తి కలిగి ఉన్నారు, 36 మంది విద్యార్థులేమో క్యారమ్స్ ఆడుతున్నారు. మరియు రెండు ఆటలు వేరువేరు సమయాల్లో నిర్వహిస్తారు. సో 8 మంది విద్యార్థులు ఈ రెండు ఆటలు ఆడుతారు. అయితే మనకు అడిగింది ఏంటిది, క్రికెట్ ఆడడానికి లేదా క్యారమ్స్ ఆడడానికి ఆసక్తి కలిగిన విద్యార్థుల సంఖ్య ఎంత అని చెప్పి అడగడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ వెన్ చిత్రం మనకి ఎన్ని వస్తాయి, 2 వస్తాయి. సో when చిత్రం తీసుకోండి. తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇది క్యారమ్స్ అనుకుందాం, ఫస్ట్ వన్ ఏంటిది? క్రికెట్ కదా, C cricket. Next second one ఏంటిది? క్యారమ్స్, సిఏ తీసుకుంటున్నా. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఉమ్మడిగా ఉన్నదాన్ని ఫస్ట్ మనం తీసుకోవాలి. ఇక్కడ ఉమ్మడిగా ఏముంది? 8 మంది విద్యార్థులు 2 ఆటలు ఆడుతారు కాబట్టి వీళ్ళు ఉమ్మడిగా వస్తారు 8 మంది. సో మనకు క్రికెట్ ఆడేవాళ్ళు ఎంతమంది? 22 మంది. ఆల్రెడీ 22 మందిలో 8 మంది పోతే ఇంకెంతమంది మిగులుతారో 14 మంది ఇక్కడ మిగలడం జరుగుతుంది. నెక్స్ట్ మనకు ఇక్కడ క్యారమ్ చూస్తే 36 మంది విద్యార్థులు క్యారమ్ ఆడుతారు. ఆల్రెడీ ఇక్కడ 8 మంది పోయారు కాబట్టి ఇంకా మిగిలినంత 28. ఓకే, 28. ఓకే, సో మనకు అడిగింది ఏంటిది? మనకు అడిగింది క్రికెట్ ఆడేవాళ్ళు కానీ లేదా క్యారమ్స్ ఆడే ఇద్దరు ఉమ్మడిగా ఎంతమంది ఆడతారని చెప్పి అడగడం జరిగింది. అది లేదా ఇది అంటే రెండు కావచ్చు లేదా రెండు కలిపి కావచ్చు, లేదంటే మనకి లేదంటే ఏమొస్తుంది? యూనియన్ వస్తుంది. సో ఓకే, అంటే మొత్తం ఎంతమంది ఉన్నారనేది అడగడం జరిగింది. సో మనకి ఇక్కడ 14, 8, 28 ఎన్నిటిని మనకి యాడ్ చేస్తే మనకు ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. సో మనకు 28కి 8 కలిపితే ఎంత? 36. 36కు 14 కలిపితే 40, 50. సో మొత్తం మనకు ఈ క్రికెట్ ఆడడానికి లేదా క్యారమ్స్ ఆడడానికి 50 మంది విద్యార్థులు అనేది ఆసక్తి అనేది చూపడం జరుగుతుంది. సో 50 అనేది ఏ ఆప్షన్ ఒకసారి చూడండి, 50 అనేది 3, థర్డ్ ఆప్షన్ అనేది 50. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకే, అయిపోయినాయి మనకు ఈ సమితుల నుంచి మనకు 6 క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది. వాటిని నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసాను. సో ఈ వీడియో మీకు నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి.